Hello world, like, comment, subscribe my channel H@NVI SP. ప్రతి ఒక్కరూ ఎవరెవరి ఊళ్ళల్లో వాళ్ళకి అమ్మవార్లు గ్రామ దేవతలు వెలిసి ఉంటారు కదా. అలాగే మా మచిలీపట్నానికి ఈ మా ఏరియాలో ఉన్న గంగానమ్మ అమ్మవారి సంబరాలు జాతర అంటారు కదా, అవైతే ఈరోజు అయితే జరిగినవి. కార్తీక మాసంలో అమావాస్యకి ముందు రోజు ఈ సంబరాలు అయితే జరుగుతాయి. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేసుకుంటారు. అలా దీపాలు పెట్టి డ్యాన్స్ చేస్తున్నారు కదా ఒక అంకుల్, అది నారసాల అంటారు. అది దండం పెట్టుకుని మొక్కుకుని చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా చేస్తారండి. అదిగోండి టెంపుల్, లైట్స్తో బాగా డెకరేషన్ చేశారు. గంగానమ్మ తల్లి అమ్మవారు ఈ మచిలీపట్నానికి చాలా ఫేమస్. ఇక్కడ చెట్టు ఉంది కదా, ఫస్ట్ అయితే ఇక్కడ మా చిన్నప్పుడు ఇక్కడ పూజలు చేసుకుని ఇక్కడే దీపారాజనలు ఎవరన్నా మొక్కులు అవి ఉంటే ఇక్కడే తీర్చుకునేవాళ్ళు. కోలాటం కూడా పెట్టారు. సాంగ్స్, మూవీ సాంగ్స్ అయితే పెట్టారు. వీడియోలో పెట్టకూడదు కాబట్టి నేను అవి రికార్డ్ చేయలేదు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇప్పుడు కాదు, లాస్ట్ ఇయర్ అయితే చిన్న చిన్న పిల్లలు ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ పిల్లలు అయితే చాలా బాగా చేశారు. ఆ వీడియో నా దగ్గర లేదు, పెడదాం అనుకున్నాను. అదిగోండి అమ్మవారి జాతర. అలా దీపాలన్నీ అరేంజ్ చేశారు. నేను కూడా చక్కగా వెళ్ళి వెలిగించాను. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఆ వెనకాల కనపడుతుంది కదా చిన్న మండపం, అందులో పోతురాజు స్వామి ఉంటారు. పోతురాజు స్వామి అంటే తెలుసు కదా, 101 దేవతలందరికీ అన్నయ్య అతను. అలాగే ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఈ పొలిమేరలో ఉన్న ఈ గంగనమ్మ తల్లి నైట్ 12 ఆ టైంకి ఊరంతా తిరుగుతూ ఈ ఏరియా వాళ్ళని అందరినీ చల్లగా చూస్తూ చల్లగా కాపాడుతుందని ప్రతీతి. అది కనిపిస్తుంది కదా, అది మర్రి చెట్టు. అదిగోండి పోతురాజు. ఇలా గుడి సైడ్ అంబట లెఫ్ట్ సైడ్ అలా దీపాలు అలంకరించుకున్నారు. అసలు ఫస్ట్ అమ్మవారు ఇక్కడే వెలిసారండి. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏంటి అన్నాను కదా, నిజంగా వెలిసిన అమ్మవారు ఈ గంగానమ్మ తల్లి ఈ చెట్టు కింద. తర్వాత ఆ గుడి ప్రారంభించాలని చెప్పి కొత్తగా ఇక్కడి నుంచి తీసి హోమాలు అవి చేసి ఈ కొత్త గుళ్ళు అయితే ప్రతిష్ఠించారు. ప్రతి ఇయర్ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ వర్షం కూడా పడింది. అయ్యో ఎలాగా అని కూడా అనుకున్నాను నేను, కానీ దర్శనం కూడా బాగా అయింది. అసలు ఫ్లవర్స్తో అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు.
అసలు జనం అయితే చాలా మంది వచ్చారండి. వర్షం కదా, మార్నింగ్ తడి తడిగా ఉంటుంది, ఇబ్బంది పడుతూ రారేమో అనుకున్నాను. అండ్ సంబరాల్లో షాప్స్ అవి పెడతారు కదా, నాకైతే చిన్నప్పటి నుంచి అలా షాప్స్కి వెళ్ళి మా అమ్మ వాళ్ళతో మా డాడీ వాళ్ళతో ఏదన్నా కొనుక్కోమని చెప్పడం, వాళ్ళతో కొనిపించుకోవడం చాలా బాగుంటుంది. స్కేరీగా ఉన్న ఫొటోస్ కూడా అమ్మారు. అదిగోండి టైగర్ బొమ్మ. మా పాప కోసం ఏదైనా తీసుకుందామా అని చెప్పి వీడియో తీసుకున్నాను. 8 మంత్స్ పాపే కదా, ఏమడుగుతుంది, ఏం కొన్నా సరే లాగి పక్కన పడేస్తూ ఉంటుంది కదా, అందుకే ఏం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాను. అదిగోండి దేవుడికి కూడా ఫ్లవర్స్ అవి అసలు ఒరిజినల్ లాగా అనిపించినవి. క్లిప్స్ పెట్టుకుంటారు కదా జడకి అవి. ఇదేమో పచ్చబొట్టు వేస్తున్నారు. నేను కూడా వేసుకుందాం అనుకున్నాను. మా ఆయనేమో వద్దు నువ్వు ఎక్కడ వేసుకుంటావు అన్నారు. అదిగోండి బొమ్మలు 100 రూపీస్, ఏదైనా 100 రూపీస్ అన్నారు. మా పాపకైతే నేను ఒక కార్ బొమ్మ అయితే తీసుకున్నాను. అదిగోండి ఆడుతుంది ఇంటికి వచ్చాక, దానికి బాగా నచ్చినట్టుంది. Thanks for watching my channel H@NVI SP.